నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. జై బజరంగ్ బలి, జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి రామ్ రామ్ తప్ప ఇంకేది చేయడని, ఆయనకు చేతులెత్తి నమస్కరించినా నమస్కరించకపోయినా ఆయన ఏమనుకోడు. కానీ జై శ్రీరామ్, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరామని, ఇది చదివితే చాలు శ్రీరాముడికి భక్తులైన ప్రతి ఒక్కరిని ఆయన కాపాడుతూ ఉంటాడని, ఆయన గుండె చీల్చినా కూడా రాముల వారే కనిపిస్తారు అని మన ఇంట్లో మన పెద్దవాళ్ళు మనకు నేర్పుకుంటూ వచ్చారు. కానీ మీకు ఒక విషయం తెలుసా? ఒక స్కూల్లో ఒక టీచర్ ఏం చెప్తున్నారో, ఆంజనేయ స్వామి ముస్లిం అట, రోజు నమాజ్ కూడా చేసేటోడట, ఎంతో నిష్టగా ఆ ముస్లింకి సంబంధించిన అన్ని గ్రంథాలని చదివేవాడట. అలా చేయడం తో ఆంజనేయ స్వామి కూడా ఒక ముస్లిమే అని అక్కడున్న పిల్లల మెదడులోకి చొచ్చిస్తున్నాడట ఒక బుద్ధిహీనుడైన టీచర్. నమ్మట్లేదా? కానీ ఇది నిజమండి. బీహార్లో జరిగింది. సనాతన ధర్మాన్ని ఎలా దాడి చేయాలో తెలియట్లేదు. మత మార్పులు చేసినా, లవ్ జిహాదులు చేసినా, లేకపోతే గుళ్ళను ధ్వంసం చేసినా, విగ్రహాలను ధ్వంసం చేసినా, దేవుళ్ళ మీద అపఖ్యాతి వచ్చేలాగా తప్పుడు వ్యాఖ్యలతో సోషల్ మీడియాలో వైరల్ చేసినా ఈ ధర్మాన్ని ఎవరు ధ్వంసం చేయగలుగుతారు? ఏమంటారు? ఎంత స్పీడ్గా అయితే ధర్మం మీద దాడి చేస్తున్నారో అంతకు రెండింతల స్పీడ్తో ఆ ధర్మం ఎగిసిపడుతూనే ఉంది. ఎక్కడో ఒక రూపంలో ఆ ధర్మాన్ని కాపాడడానికి పుట్టుకొస్తూనే ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకే నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్తుంటారు కదా. పిల్లల మనసుల్లో అసలు ఈ దేవుళ్ళు ఎవ్వరూ లేరు, ఈ దేవుళ్ళందరూ కూడా ఇస్లాంని నమ్మిన వాళ్ళే, ఇస్లాంలో నుంచి పుట్టిన వాళ్ళే అని నమ్మించగలిగితే అప్పుడైనా పిల్లల్లో మార్పు వస్తుందేమో అనుకున్నాడు. కానీ ఈ బీహార్ టీచర్ చేసిన తతంగం పిల్లల ద్వారా తల్లిదండ్రులకు చేరి, తల్లిదండ్రులు పోలీస్ కంప్లైంట్ పో అలాగే ఉన్నతాధికారులకు కంప్లైంట్ ఇవ్వడంతో తోక ముడిచి ఏ లేదండి నేను అట్లా బోధన చేయలేదు అని తప్పించుకునే ప్రయత్నం చేశాడట. ఎంత పనికి మాలిన పని అంటే ఆ టీచర్కి కాస్త కూడా తెలివిలేదని ఎందుకు చెప్తానని చెప్పండి. ఆంజనేయ స్వామి శ్రీరాముని కథ త్రేతాయుగంలో జరిగింది. త్రేతాయుగానికి అసలు ఇస్లాం అనేది ఉందా? పదహారు వందల సంవత్సరాల క్రితం లేని ఇస్లాంని త్రేతాయుగంలో ఆంజనేయ స్వామి చదివాడు, లేకపోతే ఆంజనేయ స్వామి నమాజ్ చేశాడు అని చెప్తున్న ఈ మూర్ఖులని ఏమనాలి? లేకపోతే ఏం తీసుకొని లాగి కొడితే ఈ మూర్ఖులకు అర్థమవుతుంది? దీనికి సంబంధించి ఇది muslim teacher విద్యార్థులకు బోధిస్తున్న పాఠం. muslim teacher మాత్రమే చేయగలుగుతాడు, ఇంకెవరు చేయలేవరు. ఇది జరిగింది బీహార్లోని బెగుసారాయ్ పాఠశాలలో. దీంతో పాఠశాలలో కొందరు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఇలాంటి వ్యాఖ్యలు చేసిన ఉపాధ్యాయుడు జియాదుద్దీన్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి వ్యాఖ్యలతో స్థానికంగా తీవ్ర సంచలనం రేపింది. జియాదుద్దీన్ ఇలాంటి వ్యాఖ్యలు చేయగానే విద్యార్థులు ఈ విషయాన్ని వెంటనే తమ తల్లిదండ్రులకు తెలియజేశారు.
సనాతన ధర్మాన్ని నమ్మే పిల్లలు ఇంట్లో రోజు జై శ్రీరామ్ అని చదువుకుంటూ వెళ్తే ఆ జియాదుద్దీన్ అనే ఒక ఎదవ ఆ ఆంజనేయ స్వామి నమాజ్ చేస్తాడు అని చెప్పంగానే నమ్మి మా సార్ చెప్పిండు ఆంజనేయ స్వామి నమాజ్ చేస్తాడు, ఆంజనేయ స్వామి ఖురాన్ చదివిండు, ఆంజనేయ స్వామి ముస్లిం అంటారా? ఇంటికి వచ్చి అమ్మా నువ్వేమో శ్రీరాముడు ఆంజనేయ స్వామి మన ధర్మం అని చెప్తున్నావు, అక్కడ మా సారేంది ఇక ఆంజనేయ స్వామి ముస్లిం అని చెప్తున్నాడని ఇంట్లో పేరెంట్స్కి చెప్పేసిండ్రు. అంతే, అక్కడ నిరసన వ్యక్తమై బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేసిండ్రు. ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరమన్నారు. ఇలా ఎందుకు వ్యాఖ్యలు చేశారో చెప్పాలంటూ తల్లిదండ్రులు ఉపాధ్యాయుని నిలదీస్తున్న వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విద్యార్థులు కూడా తగిన సాక్ష్యాలు చూపించడంలో తల్లిదండ్రులు మరింత ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు. దానికి సంబంధించిన సాక్ష్యాలను కూడా చూపించిండ్రట పిల్లలు. అందుకే పిల్లలు దేవుడితో సమానం అంటారు. పిల్లల్ని నేర్పించండి, మన ధర్మం గురించి మీరు పావలా వంతు నేర్పిస్తే చాలు, వాళ్ళు దాన్ని రూపాయిగా కాపాడడానికి ప్రయత్నం చేస్తారు. వందల వందల రెట్లు వాళ్ళతో పాటు వాళ్ళు పెరుగుతున్న కొద్దీ మన ధర్మం మీద ఆ భక్తి శ్రద్ధతో పాటు కాపాడడంలో ఒక శివాజీ మహారాజ్లా, ఓ ఝాన్సీ లక్ష్మీబాయి లాగా మారుతూ ఉంటారు. నాకైతే ఈ పిల్లలు చూస్తే మస్తు ముచ్చటేసిందబ్బా. అవునా, ఆంజనేయ స్వామి ఇస్లామా లేకపోతే నమాజ్ చేసిండా, ఇది జరిగిందా అని కాకుండా, కాదు ఆంజనేయ స్వామి సనాతన ధర్మానికి సంబంధించిన ఆయన, మా టీచర్ తప్పు చెప్తుండ్రు అని గుర్తించి తల్లిదండ్రులతో చెప్పి ఈ విషయాన్ని బయటపడేలా చేసిన చూడు, నిజంగా ఆ పిల్లలందరికీ హ్యాట్స్ ఆఫ్. అయితే మతపరమైన ఉద్రిక్తతలు నెలకొల్పడానికి ఇలాంటి వ్యాఖ్యలు చేశారని పలువురు మండిపడుతున్నారు. ఇలాంటి వ్యాఖ్యలు సామాజిక వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తాయని, ఇదో కుట్రని, ఆయనపై వెంటనే చర్యలు తీసుకోవాలని హిందువులు తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. ఈ విషయంపై నేరుగా సీఎం నితీష్ కుమార్ జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేశారు. మరోవైపు విషయం పెద్దది కావడంతో విద్యాశాఖ అధికారులు కూడా పాఠశాలకు చేరుకున్నారు, విచారణ కూడా ప్రారంభించారు. అయితే తాను అలా చేయలేదని జియాదుద్దీన్ అధికారులను కూడా బుకాయించిండు. పిల్లలు సాక్ష్యాలు చూపించినాక ఏ నేను తప్పు చేయలే, నేను బుద్ధిమంతుణ్ణి అంటే ఊరుకుంటారా? అసలు ఈయన టీచర్ పదవి నుంచి తొలగించాలి. ఆ విద్యా వ్యవస్థ లోపల మతపరమైన అంశాలను జోడించాలి అనుకునే ఎవ్వరూ కూడా ఉపాధ్యాయుడు కాదు. భావి భారత పౌరులుగా తీర్చిదిద్దగలిగే వాళ్ళే నిజమైన ఉపాధ్యాయులు. అలా కాకుండా ఎప్పుడైతే మతపరమైన బోధనల్ని పిల్లల మెదడులో చొచ్చించాలని చూస్తారో వాళ్ళు తీవ్రవాదుల కంటే నేరస్తులు. అలాంటి వాళ్లకు రేపు భావి భారత పౌరులను తీర్చిదిద్దే అర్హత లేనే లేదు. వెంటనే ఉద్యోగంలో నుంచి తీసేయాలి. ఇలాంటివి ఇంకెక్కడైనా జరిగితే ఆ భయపడే విధంగా ఆయనకు శిక్ష కూడా విధించాలి. అవునంటారా కాదంటారా? ఏదేమైనా జై శ్రీరామ్. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ప్లీజ్ దయచేసి ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చాలా చాలా మేము స్ట్రగుల్ పడుతున్నాం. ఇంకా కొంత ఆర్థిక చేయూతుంటే ఇంకా మంచి మంచి విషయాల్ని త్వరితగతిన మీకు అందించగలుగుతాం. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని అందించండి. అందించడం కోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం ద్వారా ఈ ఛానల్ ముందుకు వెళ్ళడంలో సహాయాన్ని అందించండి. నేను చాలామంది వీడియోలు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంత సబ్స్క్రిప్షన్ పెరిగితే ఛానల్కి అంత బలం పెరుగుతుంది. మీకు నచ్చితే ఇది సమాజానికి ఉపయోగపడే వీడియో అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి.
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. జై భారత్.